కస్టోడియల్ టార్చర్ కేసులో సొంతంగా సమాంతర దర్యాప్తు జరుపుతున్నట్లు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు. నిందితులు ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. బెయిల్ పొందిన విజయ్ పాల్ ఈ కేసులో ప్రధాన సూత్రధారని అన్నారు. రానున్న రోజుల్లో మరికొంతమంది విచారణకు హాజరయ్యే అవకాశం ఉందని తెలిపారు.
నాకైతే పూర్తిగా పోలీస్ వ్యవస్థ మీద, అంటే ఇప్పటి పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా ఇంకో పది రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా డెఫినెట్గా నిందితులు శిక్షించబడతారు. విజయపాల్ మెయిన్ ఫెలో, ఐఓ, అతని సమక్షంలోనే అన్నీ జరిగినాయి, అందరికీ తెలుసు, జరిగింది ఏంటో తెలుసు. కానీ మరి చట్టానికి సాక్షుల వివరాలు కావాలి కాబట్టి కొంత ఆలస్యం అవ్వచ్చు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇంకా చాలామందిని పిలిచి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. ఒక ఎంపీగా ఉన్న వ్యక్తిని ఇంత దారుణంగా కొడితే అతనికే న్యాయం చేసుకోలేకపోతే వ్యవస్థల మీద ప్రజలకు అనుమానాలు వస్తాయి, వ్యవస్థల్ని ప్రజలు అసహించుకునే పరిస్థితి వస్తుంది. సో కాబట్టి నేను దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకుని ఇంత పోరాటం చేయవలసి వస్తుంది. ప్రభావతి రిపోర్టులు మార్చింది అన్నదే నిజమమ్మా. సునీల్ కుమార్ని ఎప్పుడో పిలవాలి, సునీల్ కుమార్ని ఎప్పుడో సస్పెండ్ చేయాలి. అతను పిలవని మాట నిజం, అతన్ని సస్పెన్షన్ చేయని మాట నిజం, ఇవన్నీ నిజాలే. బట్ ఇన్ని నిజాలున్నా నమ్మకం అనేది ఒకటి నన్ను నడిపిస్తుంది.